కీర్తన 17వ వచనం నుండి.
దిద్దుబాటు నీకు అసహ్యము గదా.
ఈ మాట గమనించండి. మనిషికి అసహ్యం ఏంటి తెలుసు? దిద్దుబాటు. రైట్? నువ్వు తప్పు మార్గంలో ఉన్నారు అంటే నాకు చెప్పాలో పావాయి అంటాడు మనిషి. పెద్దోడు చెప్పినా, గురువు చెప్పినా, సేవకుడు చెప్తే అసలు లెక్కే చేయట్లేదు కాదు. దిద్దుబాటు నీకు అసహ్యము కదా. చదువు తల్లి.
నీవు నా మాటలను నీ వెనుకకు త్రోసివేసెదవు.
నా మాటలు వెనక్కి త్రోసేదు. చదువమ్మా.
నీవు దొంగను చూచినప్పుడు వానితో ఏకీభవించెదవు.
దొంగను చూసినప్పుడు ఏకీభవించదు. చదువు.
వ్యభిచారులతో నీవు సాంగత్యము చేసెదవు. కీడు చేయవలనని నీవు నోరు తెరచుచున్నావు. నీ నాలుక కపటము కల్పించుచున్నది. నీవు కూర్చుండి నీ సహోదరుని మీద కొండములు చెప్పుచున్నావు. నీ తల్లి కుమారుని మీద అపనిందలు మోపుచున్నావు. ఇట్టి పనులు నీవు చేసినను
ఇట్టి పనులు నువ్వు చేసినాను, ఆ ఇట్టి పనులు నేను చేసిన దేవుడు ఎట్లా ఉన్నాడు?
నేను మౌనినై ఉంటిని.
పెద్దగా చెప్పండి. అరే నువ్వు ఎంత చేస్తున్నావు నేను చూస్తున్నాను రా అంటాడు చూడు తండ్రి. అట్లాగా నువ్వెన్ని చేసినా నేను ఊరుకున్నాను రా అంటాడు చూడు, అలాగనమాట. నువ్వు ఎంత భయంకరంగా ప్రవర్తిస్తున్నా నేను మౌనంగా ఉన్నాను, చూస్తున్నాను చూస్తున్నాను, ఒకరోజు నీ పని పడతాను అంటాడు చూడు. అట్లాగా ఇట్టి పనులు చేసినా నువ్వు మౌనంగా ఉన్నాను, ఇష్టానుసారంగా తాగుతున్నావు, ఇష్టానుసారంగా తిరుగుతున్నావు, ఇష్టానుసారంగా మనుషులను భయంకరంగా హింసిస్తున్నావు, నీకు అద్దు ఆపు లేదు. ఇట్లా చేసినా నేనేం చేస్తున్నాను, నేను ఎట్లా ఉన్నాను?
సైలెంట్.
నా వైపు చూడండి అయ్యా, ఈ కొంచెం మౌనంగా నాన్న. ఆయన మాట్లాడితే నువ్వు దెబ్బకు చచ్చిపోయేవాడే. ఆయన ఎందుకు మౌనంగా ఉన్నాడు తెలుసా? ఆయన మౌనంగా ఉన్నట్టే మనిషి అనుకున్నాడంటే దేవుడికి చేత కాదు. మనిషి ఎట్లా అంటాడు తెలుసా? కొంతమంది తాగి రోడ్డు మీద నడుస్తారు. ఎట్లా మీ ఊర్లో నడుస్తారు లేదో నాకు తెలుసు. ఇట్లా రోడ్డు మీద రొమ్మిరిసి నడుస్తూ ఉంటే లారీ గుద్దినా లారీ వంగిపోద్ది అన్నట్టు నడుస్తారనమాట. అట్లాంటి వాళ్ళు అడ్రస్ లేరు ఈ రోజున. దేవుడు ఎందుకు మౌనంగా ఉన్నాడో తెలుసా? నిన్ను చంపేయటం ఒక్క సెకండ్ పట్టదు, కానీ నువ్వు నరకానికి వెళ్ళటం ఆయనకి ఇష్టం లేదు. సౌలు భయంకరంగా దేవుని సేవకులు హింసిస్తున్నాడు కదా, దేవుని ప్రజలను చంపుతున్నాడు కదా. ఆ దమస్కు వీధిలో ప్రభు దర్శించి ఆయన చెప్పిన మాట, సౌలా సౌలా నువ్వేళ నన్ను హింసిస్తున్నావు. అప్పుడు సౌలు కింద పడి ఒక మాట అంటాడు, ప్రభువా నువ్వెవడు అంటే ఏమంటాడు ప్రభు? నేను నీవు హింసించుతున్నా. నాకు అది చదివి నాకు భలే బాధిస్తుందంటే, దేవుడు ఎందుకు ఆ మాట అనాలి? ఒక్క దెబ్బకు చంపేయచ్చు కదా.
నువ్వు హింసిస్తుంటే చేతకాని వాళ్ళకి చూస్తున్నాను సార్, అది ప్రభు చెప్పి. నీ చేత అవమానం పొందుతున్నాను సార్, ఎందుకు తెలుసా? నువ్వు నరకానికి నా వెళ్ళటం నాకు ఇష్టం. దేవుని యొక్క మౌనంలో ఉన్న విలువను ఎరుగుదువా? నేను మీతో చెప్పనా బాబు, యవనస్తులారా, మీరు ఇంతవరకు రక్షణ పొందకుండా ఉంటే ఆయన మౌనంగా నీ కోసం చూస్తున్నాడు. ఎందుకు తెలుసా? ఆయన మౌనం నీకు ఎగతాళైపోయింది కదా, ఆయన మౌనం నీకు లెక్క లేకుండా అయిపోయింది కదా. ఆయన మౌనాన్ని మనిషి ఎట్లా తీసుకున్నాడు తెలుసా? దేవుడి చేతకాని వాడి కింద చూస్తున్నాడు. ఒకరోజు నీ సంగతి చూస్తాడు, నీకు తోలు తీస్తాడు, మామూలుగా కాదు. తర్వాత వాక్యం చదువమ్మా, చదువు, గబగబ చదువు. ఇట్టి పనులు చేసిన నేను మౌనముగా ఉంటిని, అందుకు నేను కేవలం నీ వంటి వాడిని అనుకుంటివి. అమ్మ తల్లి, మీరు చదవదలుచుకోలేదా? చదువు, గబగబ చదువు. కీర్తన 50.
అయితే నీ కన్నుల ఎదుట ఈ సంగతులను నేను వరుసగా ఉంచి నిన్ను గద్దించెదను. దేవుని మరుసు
దేవుని మరచు వల్ల దీన్ని యోచించుకుని లేని యెడల నేను మిమ్మను చీల్చివేయుదును. తప్పించే దిక్కెవడు? ఆయన ఎందుకు మౌనంగా ఉన్నాడు తెలుసా? నిన్ను హింసించలేక, నిన్ను నరకానికి పంపించలేక. దేవుని సైలెన్స్లో ఇది మొదటిది. మనిషి ఇష్టానుసారంగా జీవిస్తుంటే మౌనంగా ఉన్నాడు. రెండు, ఇది రక్షణ పొందిన వాళ్ళ గురించి. నీవు దేవునికి దూరంగా వెళితే మౌనంగా ఉన్నాడు. రూతు గ్రంథానికి రండి. అక్కడ నయోమి దేవునికి దూరంగా వెళ్ళిపోయింది. అక్కడ 10 సంవత్సరాలు ఉంటుంది మోయాబులో. నేను దానికి ఏమని రాసుకున్నానంటే 10 సంవత్సరాల కాలాన్ని is the God's silent period. ఇంకా వస్తావు, ఇంకా వస్తావు, ఇంకా వస్తావు. మాట్లాడు మాట్లాడు. రూతు గ్రంథం మొదటి అధ్యాయం చూసి తీసేవమ్మా, 3వ వచనం చదువు.
ఆమె ఇద్దరు కుమారులను నిలిచియుండిరి. వారు మోయాబు స్త్రీలను పెండ్లి చేసుకొనిరి. వారిలో ఒకదాని పేరు ఓర్పా, రెండవ దాని పేరు రూతు. వారు ఇంచుమించు 10 సంవత్సరములు అక్కడ నివసించిన తరువాత మహ్లోను కిల్యోనను ఇద్దరును చనిపోయిరి. కాగా ఆ స్త్రీ తాను కనిన ఇద్దరు కుమారులను.
చూసారా, 10 సంవత్సరాలు, ఇంచుమించు 10 సంవత్సరాలు అక్కడ ఉన్నారంట. ఆ 10 సంవత్సరాల కాలాన్ని నేనేం పేరు పెట్టుకున్నానంటే దేవుని మౌన కాలం. అందరు నాకెళ్ళి చూడండి, రక్షణ పొంది మందిరానికి రాకుండా ఉంటే ఆయన మౌనంగా చూస్తున్నాడు. రక్షణ పొంది నువ్వు టీవీలు చూస్తా ఉంటే ఆయన మౌనంగా ఉన్నాడు, ఇప్పటికైనా దిద్దుకుంటావని. The silent period of God. దేవుని మౌనం మనిషి ఎట్లా తీసుకుంటున్నాడు? చేత కానివాడు. దేవుని మౌనం తేలిగ్గా తీసుకుంది, భయంకరంగా నష్టపోయింది రూతు. I'm sorry, Naomi. ఈ రాత్రి ఏడుస్తూ చెప్పిన, దేవుని మౌనాన్ని గ్రహించగలవా?
నీ ఇష్టానుసారంగా జీవిస్తుంటే మౌనంగా ఉన్నాడు. Then మూడవ మౌనం ఇప్పుడు చదువుకుంది, యెషయా గ్రంథం 53వ అధ్యాయం. ఆయన మౌనముగా, సిలువలో ఆయన మౌనంగా ఉన్నాడు. ఈ మౌనం గురించి నేను మీతో చెప్పేసి I will close. అందరు నాకెళ్ళి చూడండి. ఆ సిలువ వేయబడేటప్పుడు ఎట్లా మౌనంగా ఉన్నాడో నేను మీకు చెప్తాను, క్లియర్గా అర్థమయ్యేటట్టు. అందరు నాకెళ్ళి చూడండి. అమ్మా పర్లేదు చెప్పమంటారా? ముగిచ్చేనా? ముగించండి అన్న వాళ్ళందరూ హల్లెలూయా చెప్పండి. మేము వినటానికి సిద్ధంగా ఉన్న వాళ్ళందరూ దేవునికి స్తోత్రం చెప్పండి. నిజంగా యథార్థంగా చెప్పాలి, ఇంకా యథార్థ సంతోషంగా చెప్తున్నట్లేదు. ఆయన ఎట్లా మౌనంగా ఉన్నాడో చెప్తాను. మొదటిది, పిలాతు అధికార మందిరంలో మౌనంగా ఉన్నాడు. సైలెంట్. ఆయన మీద నేరం మోపుతుంటే మౌనంగా ఉన్నాడు. అది యోహాను సువార్త మాట్లాడు మౌనం. యోహాను సువార్త 19వ అధ్యాయం 18వ అధ్యాయం చదివితే భయం వేస్తుంది. ఏమంటాడు తెలుసా పిలాతు? నువ్వు మాట్లాడవా? నిన్ను సిలువ వేయుటకు నిన్ను విడిపించుటకు నాకు అధికారం ఉందంటే ఏమంటాడు తెలుసా? పైనుండి ఇవ్వబడితే కానీ నీకు అధికారం లేదు. మరి ఒకటి గమనించండి, మాట్లాడొద్దు, విను. ఒక నేరస్తుడికి, ఒక దొంగ స్థానంలో ఉన్న వ్యక్తికి జడ్జి గారు మాట్లాడటానికి సమయం ఇస్తే ఎట్లా ఉంటుంది చెప్పండి? వీలైనంత ఎక్కువగా తను నిర్దోషిని ప్రూవ్ చేసుకోవడానికి మాట్లాడతాడు కదా. కానీ యేసు ప్రభు అట్లా మాట్లాడు. ఎందుకో తెలుసా? ఆయన నోరు తెరిస్తే భూమి మీద ఉన్న మానవులందరూ దోషులైపోతారు, ఏ ఒక్కరికి కూడా క్షమాపణ అనేది దొరకదు. అందుకే ఆయన మౌనంగా ఉన్నాడు. అప్పుడు ఆ పిలాతు అంటాడు, నువ్వు రాజువా చెప్పు, నువ్వు అన్నట్టు నేను రాజుని. భయపడిపోయాడు పిలాతు. ఆయన మీద నేరం మోపుతుంటే మౌనంగా ఉన్నాడు, మొదటిది. రెండు, ఆయన ముఖం మీద ఉమ్మేస్తుంటే మౌనంగా ఉన్నాడు. రెండు, ఆయన కొరడాలతో కొడుతుంటే మౌనంగా ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఆయన నోరు తెరిస్తే పరలోకము నుండి దేవదూతలు దిగి వస్తారు, ఒక్కళ్ళు కూడా బతకటానికి అవకాశం. ఆయన మా నోరు తెరిస్తే సిలువ తప్పించుకోవచ్చు, కానీ సిలువ మరణం పొందకపోతే ఆయన నీకు నాకు ఏం దొరకదు? రక్షణ. అందుకే ఆయన మౌనంగా ఉన్నాడు. కొడతా ఉంటే రక్తం కారుతుంది, మౌనం. మరి ఈ మౌనం గురించి నేను ఏం చెప్పేది? ఈ రాత్రి అంతా చెప్పిన తరగతులు.
ఈ నేరస్తులు భయంకరంగా అరుస్తారంట. సిలువలో ఏం చేస్తారు తెలుసా? సిలువలో మౌనంగా ఉన్నాడు. మూడో మౌనం. మీకు విషయం తెలుసా బాబు? అయ్యా ఇక్కడ బైబిల్ కాలేజీ లెక్చరర్ గారు ఉన్నారు, బాగానండి. ఏం చేస్తారో తెలుసా? సిలువ మీద నేరస్తుల్ని నాలుక బయటికి లాగి కోసేస్తారంట. ఎందుకంటే దుర్భాషలు ఆడతారు, ఇష్టం వచ్చినట్టు శాపనార్థాలు పెడతారు. కానీ ఆయన మౌనాన్ని చూసి ఆశ్చర్యపోయాడు శతాధిపతి. ఆయన మాట్లాడిన మొట్టమొదటి మాట ఏంటో తెలుసా? తండ్రి, వీరేమి చేయుచున్నారు వీరెరుగురు కనుక వీరిని. గుండె పగిలిపోద్ది శతాధిపతి. అబ్బా, ఈయన నిజముగా దేవుని కుమారుడిని గ్రహించిన వెంటనే తన ప్రాణం పోయినా సరే అక్కడికక్కడ ప్రభుని నమ్ముకుంటాడు. ఆయన మౌనం ఎరుగుదువా తల్లి? ఆయన నీ కోసం చూడనొలని వాడైపోయాడు. ఇప్పుడు నేను కొంచెం గబగబా ముందుకు వచ్చేసి I will close. పిలుపు ఆ మాటలు చెప్తూ ఉంటే ఈ మంత్రి గారికి కళ్ళ బట్టి నీళ్లు కారిపోతున్నాయి, ఏడుస్తున్నాడు. ఆయన మౌనంగా ఉన్నాడా? నా కొరకు మౌనంగా ఉన్నాడా? గ్రహించాడు. గ్రహించిన వెంటనే నీళ్లు కనపడి ఆగండి అంటాడు. ఎందుకు ఆపమన్నా? ఇక నేను ఆగనండి, నాకు ఆ రక్షకుడు కావాలి, ఆయనకు నా జీవితం ఇచ్చేస్తాను, అంతే. నాకు ఎందుకు బాప్తిస్మం ఇవ్వకూడదు? ఆటంకం ఏంటి? గ్రహించిన తోడనే ఏం చేస్తున్నాడు చెప్పండి? విధేయుడవుతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ రాత్రి నేను ముగించైనా, చాలా టైం అయింది. నేను ఎంతకన్నా ఎక్కువసేపు మిమ్మల్ని ఉంచటం మంచిది కాదు. ఆ సిలువలో గ్రహించగలవా? ఆయన ప్రేమను గ్రహించగలవా? ఆయన రక్తధారలు గ్రహించగలవా? అమ్మా, నీ కొరకు ఎంత గొప్ప పరలోక రాజ్యాన్ని సిద్ధపరిచాడో గ్రహించగలవా? నీ మీద ఆయన ఎన్ని ఆశలు పెట్టుకున్నాడో గ్రహించగలవా? ఈ రాత్రి ఒక బలమైన మాట, నీవు గ్రహించుచున్నావా? Are you understanding? బాబు, యవ్వన బిడ్డ, నేను కొంచెం ఏడుస్తూ చెప్పనా? గ్రహింపు లేని యవ్వన బిడ్డలు ఆస్తి డబ్బు తీసుకొని వెళ్ళి ఇష్టానుసారంగా పాపంలో జీవించి నాశనం చేసుకుంటున్నారు. గ్రహించగలవా? గ్రహించగలవా? ఆయన రక్తధారలు కారుతున్నాయి. గ్రహించిన వెంటనే అక్కడికక్కడే ఆ నపుంసకుడు ఏం చేస్తున్నాడు? దేవునికి లోబడుతు. ఈ రాత్రి లోబడతారా? మోకరిద్దాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభు తన వాక్యమును మనందరి కోసం దీవించునుగాక. ఆమేన్. చక్కగా మోకరించండి. మీరు మోకరించుట దేవునికి ఇష్టముగా ఉండాలి. చిన్న చరణం పాడిన. సిలువలో ఆ సిలువ, ఆ ఘోర కల్వరిలో సిలువల మధ్యలో వేలాడిన యేసయ్యా, సిలువల మధ్యలో వేలాడిన యేసయ్యా, అయిన యేసయ్యా, వెలియైన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా. సిలువలో, ఆ సిలువలో, ఆ ఘోర కల్వరిలో, సిలువల మధ్యలో వేలాడిన యేసయ్యా, సిలువల మధ్యలో వేలాడిన యేసయ్యా, నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ మోయలేక మోసావు. నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ మోయలేక మోసావు. కొరడాలు చెల్లని చీల్చెనే నీ సుందర దేహమునే, కొరడాలు చెల్లని చీల్చెనే నీ సుందర దేహమునే, తడిపెను నీ తనువునే రుధిరంపు దారలే, తడిపెను నీ తనువునే రుధిరంపు దారలే. వెలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా. సిలువలో, ఆ సిలువలో, ఘోర కల్వరిలో తులువల మధ్యలో వేలాడిన యేసయ్య, తులువల మధ్యలో వేలాడిన యేసయ్య. అందరూ ప్రార్థన చేసుకుంటారా? ఆయన రక్తధారలు కారుతున్నాయి, నీకోసం చూడనొల్లని వాడైపోయాడు. ఆయన ప్రేమను గ్రహించగలవా? ఈ రాత్రి ఒక తీర్మానం చేసుకోగలవా? ఎంతమంది ప్రభువుని ఎరుగక నశించిపోతున్నారు. గ్రహింపు లేని జీవితంతోనే నీ భక్తి జీవితాన్ని గడిపేసుకుంటున్నావా? ఈ రాత్రి ఒక తీర్మానం చేసుకుందాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవుని బిడ్డ, నాకు యేసయ్య కావాలన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఈ లోకంలో అన్నీ దగా చేస్తాయని.
ఈ రాత్రి నూతనంగా రక్షణ పొందటానికి ఎవరైనా ఇష్టపడితే చెప్పండి. నూతనంగా రక్షణ పొందటానికి ఇష్టపడితే మీ చెయ్యి పైకెత్తండి. ఇదివరకు రక్షణ పొంది బాప్తిసం తీసుకున్న వాళ్ళు కాదు, నూతనంగా క్రొత్తగా రక్షణ పొందటానికి ఇష్టపడ్డ వాళ్ళు ఎవరైనా వాళ్ళు లేచి నిలబడండి దయచేసి. నూతనంగా బాప్తిసం ఇంతవరకు తీసుకోకుండా ఉన్న బిడ్డలు, నూతనంగా రక్షణ పొందటానికి ఇష్టపడిన బిడ్డలు ఎవరైనా ఉంటే లేచి నిలబడండి. ఎవరైనా బ్రదర్స్ అయినా పర్వాలేదు, ఆలస్యం చేయొద్దు. నేను గ్రహిస్తున్నాను, నా జీవితం అస్థిరమని గ్రహిస్తున్నాను. ఈ రాత్రి ప్రభుకు నా హృదయం ఇస్తాను. జక్కయ్య వలె నేను ప్రభుకు నా హృదయం ఇస్తాను. జక్కయ్య వలె, ఆ జైలు అధికారి వలె నా జీవితాన్ని సమర్పించుకుంటానన్న వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారా? అమ్మా ప్రభు నిన్ను దీవించును గాక. ఇంకెవరైనా ఉన్నారా? నిలబడిన బిడ్డలు అట్లాగే ముందుకు రండి, అలాగే ముందుకు రండి. ప్రభు మిమ్మల్ని దీవిస్తారు. గబగబా గబగబా రండి తల్లి, రండి అమ్మా. ఇంకెవరైనా సరే, ఎవరైనా రండి, పరిగెత్తుకుంటూ రండి, టైం లేదు. ముందుకు వచ్చి స్టేజ్ ముందు నిలబడండి, మీ కొరకు దైవ సేవకులు ప్రార్థిస్తారు. రండి, ముందుకు రండి. నిలబడిన బిడ్డలు ఇంకెవరైనా నాకు ప్రభువు కావాలి, నాకు ప్రభు కావాలి, జక్కయ్య వలె ప్రభుకు సమర్పించుకోవడానికి ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటే రండి.
అలాగే ఒక మంచి దేవుని బిడ్డగా విధేయత చూపుతాను అన్నవాళ్ళు, నేను విధేయత చూపుతాను అన్నవాళ్ళు లేచి నిలబడండి.
నేను విధేయత చూపుతాను అన్నవాళ్ళు అర్థమవుతుంది నా మాట. ఇన్నాళ్ళు అవిధేయతలో ఉన్నానయ్యా, ఏది ఏమైనా జక్కీలాగా విధేయత చూపుతాను, అవిధేయుడిగా ధనవంతుడిలాగా పారిపోను నేను, నిన్ను విడిచి నేను వెళ్ళను ప్రభువా. నేను విధేయత చూపేవాడిగా ఉండాలని ఆశపడుతున్నాను. బ్రతికి 4 రోజులు నీకు విధేయత చూపి నీ రాజ్యానికి నేను చేరుకోవాలా. ఇహపరమందు నీవే నాని, నీవు తప్ప నాకు ఏది అక్కరలేదని మనం పాడినట్టుగా నేను నీకు విధేయత చూపుతానన్న వాళ్ళు లేచి నిలబెడితే నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను నాయన. నాయనా నీకు వందనాలు. భక్తి ఉంది, దానివల్ల ఉపయోగం లేకుండా ఉంటుంది ప్రభు. అయ్యా నీకు వందనాలు అయ్యా, వందనాలు, వందనాలు, వందనాలు. గ్రహిస్తున్నారు, గ్రహించిన దానికి కూడా విధేయత చూపలేని పరిస్థితులు ఉంటున్నావు నాయనా. గ్రహించిన విషయాలకి నీకు విధేయత చూపుతానని, ఎప్పుడు మౌనంగా ఉండాల్సి వస్తే మౌనంగా ఉంటానని, నాయనా మీకు లోబడతానని నిలబడిన బిడ్డలందరి మీద మీ కృప రానండి అయ్యా. ఎస్, ఇప్పుడే మీ కృప రానండి. ఆ గ్రహింపు శక్తిని లేని వారికి దయచేయండి ప్రభువా. ఎవరికైతే ఆ గ్రహింపు శక్తి లేదు ప్రభువా, నాకు దయచేయమన్నా అంటున్నారు. నీ మాటలు గ్రహించే శక్తి నాకు లేదు నాయన, నీ చిత్తాన్ని గురించి నా గ్రహింపు శక్తి నాకు లేదు నాయన. అయ్యో, గొప్ప గొప్ప మేధావులు పతనమైపోయారు నాయన, విధేయత చూపలేకపోయారు ప్రభువా. విధేయత లేకుండా నేను మీ రాజ్యాన్ని చేరలేని నేను వింటున్నాను. నీకు విధేయుని కావాలని ఆశపడుతున్నాను ప్రభు అని లేచి నిలబడి నీ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరి మీద మీ కృప రానండి. ప్రతి విధమైన గ్రహింపు శక్తిని వారికి దయచేయండి ప్రభువా. సంపూర్ణ గ్రహింపు యొక్క సకల ఐశ్వర్యం ఏంటో, ఎస్ ఫాదర్, సంపూర్ణ గ్రహింపు యొక్క సకల ఐశ్వర్యం ఏంటో గ్రహించగలిగినట్లు మీ కృప దయచేయండి. ఆ గ్రహింపు శక్తి వారికి దయచేయండి. మీ సంపూర్ణ చిత్తాన్ని గ్రహించగలిగిన శక్తిని దయచేయండి. అంత మాత్రమే కాదు ప్రభువా, నీకు విధేయత చూపే మనసు దయచేయండి ప్రభువా. దయ్యాలు నమ్ముతున్నాయి, వణుకుతున్నాయి, కానీ విధేయత చూపలేకపోతున్నాయి కదా. అలా మేము దయ్యాలలాగా కాకుండా ప్రభువా, మీకు విధేయత చూపేవారినిగా ఉండాలని ఆశపడుతున్న బిడ్డలందరి మీద కృపనుంచండి. ఈ రోజు నుంచి నీకు విధేయత చూపాలని ఆశపడుతున్న బిడ్డలందరి మీద మీ కృపనుంచండి నాయన. మీరు చేయి పట్టుకొని నాయన వినుబుద్ధిని దయచేయండి, గ్రహించే హృదయం దయచేయండి ప్రభు. నీకు అవిధేయతలు కాకుండా విధేయులై మీ రాజ్యానికి ఉండగలిగినట్లు, ఇక్కడ నిలబడే ప్రతి బిడ్డ ఉండగలిగినట్లు సహాయం చేయండి. ఎస్ ఎస్ ఫాదర్, ఇక్కడ నిలబడిన ప్రతి బిడ్డ మీ రాజ్యంలో ఉండగలగాలి ప్రభు. నాయన మీ మహిమలో ఉండగలగాలి ప్రభు. మీ సన్నిధిలో నిలబడగలరు నాయన. అటువంటి కృప దయచేయమని, నిశ్చయంగా మీరు ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని యేసుక్రీస్తు ఉన్నతమైన నామమును అడిగి వేడుకొనుచున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య పరిశుద్ధ నిత్య సహవాసం కూడిన మనకు సకల పరిశుద్ధులకు ఈ వాక్యమును విన్న విధేయత చూపుతున్న ప్రతి బిడ్డకు తోడై ఉండి అంతవరకు నడిపించునుగాక. గట్టిగా చూద్దాం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని బిడ్డలారా, ప్రేమతో ఒక మనవి, నిన్నట్లాగానే మీ అందరి కొరకు భోజనాలు సిద్ధపరచబడి ఉన్నాయి. మరి హాల్లో తీసుకుని మీరు మమ్మల్ని దీవించమని ప్రార్థన. అదేవిధంగా రేపు కూడా మేము ఇలాంటి సభకు వచ్చి సంతోషంగా ఉంటామన్న వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప కృపావరాలు కలిగిన మరి సేవకులు మన మధ్యకు రాబోతున్నారు. ప్రార్థనాపూర్వకంగా ఇంకొన్ని ఇతరులను తీసుకురమ్మని ప్రేమతో మనం చేస్తున్నాను. ఈరోజు మీరు చేసిన నిన్న ఈరోజు చేసినట్టు రేపు ఇంకా కొంతమంది తీసుకొస్తాను అన్న వాళ్ళు కూడా గట్టిగా స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. రేపు ఆఖరి రోజు కనుక సమృద్ధి అయిన దీవెనలు మెండుగా ఉంటాయి. ప్రభు మిమ్మల్ని దీవించునుగా.